ఎవరైనా మరణించినట్లు కలలో వస్తే దేనికి సంకేతం? అనేక అంశాలు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. పురాతన కాలం నుండి కలలు భవిష్యత్తు సంఘటనలకు సంబంధించినవిగా కనిపిస్తాయి. రామాయణ కాలంలో కూడా దశరథుడు మరణించే సమయంలో రాష్ట్రంలో ఏదో చెడు జరిగిందని రాముడు ఒక అరిష్ట కలగన్నాడు. చాలా కలలు భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయి అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక మరణానికి సంబంధించి వచ్చే కలలు ఎప్పుడూ చెడుగా ఉండవని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. ఒక్కోసారి మరణంపై వచ్చే కలలు కొన్ని సమయాల్లో శుభ సంకేతాలను కూడా ఇస్తాయని చెప్తున్నారు. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమని చెబుతారు. మీరు త్వరలో అదృష్టాన్ని పొందబోతున్నారు అని దీని అర్థం. అనారోగ్యంతో ఉన్న వ్యక్తికి తన మరణం గురించి కలలు కన్నట్లయితే అతని ఆరోగ్యం పరిస్థితి మెరుగుపడుతుందని అర్థం. ఒక వ్యక్తి కలలో ఎక్కడికైనా వెళుతున్నప్పుడు అతని మరణాన్ని చూస్తే మీ చింతలు తొలగిపోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. మీ కలలో మీ ప్రియమైన వ్యక్తి మరణాన్ని చూసినట్లయితే వారి జీవితం దీర్ఘకాలం ఉంటుందని అర్థం. మీరు ఒక కలలో చనిపోయిన వ్యక్తిని చూస్తే అతని కోరికలు కొన్ని నెరవేరకుండా మిగిలిపోయాయని అర్థం. ఆ వ్యక్తి మీ ద్వారా తన కోరికలు నెరవేర్చాలనుకుంటున్నాడు అని అర్థం. కలలో చనిపోయిన వ్యక్తితో మాట్లాడటం అంటే మీ కోరిక నెరవేరబోతుందని, మీ వ్యాపారంలో లాభం పొందవచ్చని అర్థం. అదే సమయంలో కలలో చనిపోయిన కుటుంబాన్ని దహనం చేయడం చూస్తే మీ సమస్యలు త్వరలో ముగియబోతున్నాయి అని అర్థం. ఇక మరణానికి సంబంధించిన అరిష్ట కలలు కూడా కొన్ని ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కలలో ఆత్మహత్యను చూడటం అరిష్ట సంకేతమని తెలుస్తుంది. దీని అర్థం ఏమిటంటే మీరు ఏదైనా ఇబ్బందుల్లో పడబోతున్నారని లేదా మీకు ఏదైనా వ్యాధి లక్షణాలు కనిపించవచ్చని చెబుతున్నారు. కలలో దయ్యాలు కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. కలలో ఆత్మహత్య చేసుకున్న వ్యక్తిని చూస్తే మీరు ప్రత్యేకంగా భావించే వ్యక్తి మిమ్మల్ని మోసం చేయవచ్చని అర్థం. కలలో నరకబడిన తలను చూడటం అంటే మర్డర్ చూడటం మంచిది కాదు. మీరు పెద్ద సమస్యను ఎదుర్కోబోతున్నారని అర్థం. గుండు చేయించుకోవడం కల వస్తే అది మంచిది కాదు. ఇది మరణ భయానికి సంకేతంగా కనిపిస్తుంది. కలలో నూనె రాసుకోవడం, గాడిదపై కూర్చున్నట్లు కనిపిస్తే భవిష్యత్తులో మృత్యువు వంటి బాధలకు సంకేతం. ఎప్పుడూ ఒక్కసారి కాకుండా పదే పదే మరణం లేదా దహన సంస్కారాల కలలు కనడం కొన్ని సమయాలలో చాలా కష్టాలను సూచిస్తాయి.